తేదీన ఎల్ఎన్టీ మెట్రో సంస్థకు సంబంధించినటువంటి ఇక్కడ నాగోలు మియాపూర్ పార్కింగ్ని పేడ్ పార్కింగ్ చేస్తామని చెప్పేసి బోర్డులు పెట్టడం జరిగింది. యువజన సంఘాలు ప్రయాణికుల పోరాట ఫలితంగా దాన్ని వాయిదాలు వేసుకుంటా ఈరోజు ఎల్ఎన్టీ సంస్థ ప్రకటిస్తూ ఉన్నది. పేడ్ పార్కింగ్ పెట్టట్లేదు, మేము ఉచితంగానే చెప్తా ఉన్నది. కానీ అది మీడియా ద్వారా కూడా చెప్పాలని చెప్పేసి శాశ్వతంగా ప్రయాణికులకు ఉచితమైనటువంటి పార్కింగ్ కల్పిస్తామని చెప్పేసి పత్రిక ప్రకటన విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రయాణికుల తరపున యువజన సంఘాలుగా ఉండి ఇక్కడ ఉచితమైనటువంటి పార్కింగ్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఒక రేకుల షెడ్డును కూడా ఏర్పాటు చేసి వాహనాలకు రక్షణ వ్యవస్థని కల్పించాలని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ ఫ్రీ పార్కింగ్ అనేది చేయకుంటే ఆమ్, వచ్చే ఇక్కడ ప్రతి ప్రయాణికులు చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు డైలీ డైలీ నూట యాభై రూపాయల దాకా స్పెండ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ డ్యూటీస్ చేసుకోవడం అనేది వాళ్ళు చాలా బడ్జెట్ చెప్పొచ్చు. ఆ, అందుకోసమే మీ మీడియా ద్వారా నేను ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే వాళ్ళందరికీ ఆ, దీని ఈ ఆలోచన మన చేసి ఏదైతే ఫ్రీ పార్కింగ్ ఉందో ఆ ఫ్రీ పార్కింగ్ చేసి వీళ్ళందరికీ ప్యాసింజర్స్ అందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొన్ని స వసతులు అనేది ఇక్కడ క- ఆ, కలిగి ఉండాలి. ఎందుకంటే రోడ్లు చూడొచ్చు, ప్రతి ఒక్క ప్రయాణికులు ఇక్కడ నుంచి వెళ్ళినా అంటే వాళ్ళకి బ్యాక్ పెయిన్ రావడం అనేది జరుగుతుంది, మళ్ళీ వాళ్ళకి సర్జరీ అనేది మళ్ళీ జరుగుతుంది. సో అది కాకుండా రోడ్ పార్కింగ్ కానీ సరిగా వసతులు కలిగి ఆ, కలిగిస్తే అందరికీ హెల్ప్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. ఆ, మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్న ఒకటే, మీడియా పర్ మీడియా పర్సన్స్ వాళ్ళందరికీ మీ ద్వారా ఎల్ఎన్టీ వాళ్ళకు ఇంకా ఆ, ఎవరైతే మినిస్టర్స్ దీంట్లో ఒకవేళ ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరికీ నేను చేసేది రిక్వెస్ట్ ఒకటే, మా అందరికీ మీరు హెల్ప్ చేయాలి. దీని ద్వారా అందరికీ హెల్ప్ జరుగుతుంది. అందరికీ కృతజ్ఞతలు కూడా మీరు చెప్పుకోవచ్చు. Thank you so much అండి.
కనీస వసతులు కల్పించాలి. పార్కింగ్ స్థలాల్లో కనీస వసతులు కల్పించాలి. కనీస ఉచిత పార్కింగ్ ని కొనసాగించాలి.